శ్రీవేంకటాద్రినిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్న మనమంతా కూడా మే నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు ఈరోజు తిథి విధియా ఉన్నది, నక్షత్రం రోహిణి. మరి వైశాఖ మాసం అనేది మనం స్వల్పమైనటువంటి శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉంది. రోజువారీ దైనందినమైనటువంటి కార్యక్రమాలు, అన్నప్రాశన అది ఆగేది కాదండి. ఆరో నెల ఆరో రోజు జరపవలసినటువంటి కార్యక్రమం, అలాంటి వాటికి ఈరోజు అనుకూలంగా ఉంది. ఉయ్యాలలో వేయడానికి, సీమంత కార్యక్రమాలకు, అలాగే పెండ్లి చూపులకు అనుకూలంగా ఉంది. భూములు, వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, నూతన వాహనాలు కొనడానికి ఈరోజు మిథున లగ్నం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు అనుకూలమైనటువంటి విధంగా ఉన్నది. ఇంకా వివాహాలు జరపడానికి అంత అయోగ్యంగా లేదు. కాబట్టి పెండ్లి చూపులు నిశ్చయ నిర్ణయించుకోవడానికి, పెళ్లి కుమార్తె వారింటికి మనం వెళ్ళి పెళ్లి చూపులు చూసుకోవడానికి, మనది అనిపించుకోవడానికి మాత్రమే సామాన్యమైనటువంటి శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది ఈ వైశాఖ మాసం. ఈరోజు శుక్రవారం కాబట్టి పన్నెండు రాసుల వారి మీద కూడా శుక్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ శుక్రుడెవరు? హిమకుంద మృడాలాభం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. అన్ని శాస్త్రాలలో మేధావి అయినటువంటి వాడి శుక్రాచార్యుల వారు. దైత్యానాం పరమంగురం, రాక్షసులందరినీ మెప్పించాడు. రాక్షసులందరికీ ఇతను ఇష్టమైనటువంటి ఆచార్యుడు. రాక్షసులనే మెప్పించినటువంటి ఇతను గురువు శుక్రాచార్యుల వారు. ఈ శుక్రాచార్యుల వారికి దేవయాని అనేటువంటి తన కూతురంటే చాలా ఇష్టం. కాబట్టి మన ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను లక్ష్మీదేవిగా ఎవరైతే భావిస్తారో ఆ కూతురుని బాధ పెట్టకుండా, ఆ కూతురు కన్నీరు ఇంటిలో పడకుండా ఎవరైతే ఆడబిడ్డను ఐశ్వర్య దేవతగా భావిస్తారో వారందరికీ కూడాను శుక్రాచార్యుని యొక్క కటాక్షం కలుగుతుంది. అవునండి, శుక్రాచార్యుని కటాక్షం కలిగితే ఫలితం ఏమిటి అంటే పర్మనెంట్ జాబ్ సోర్సెస్ లభిస్తాయి. శుక్రుడు అనుకూలంగా ఉండేవాడే మంచి పర్మనెంట్ జాబ్లో ఉంటాడు. శుక్రుడు కటాక్షం ఉంటేనే మంచి సొంత మిద్దెలు మేడలు నిర్మించుకోగలుగుతారు. ఒక పెద్ద విలాసవంతమైన భవనం వచ్చిందంటే కారణం శుక్రుడే. ఒక మంచి లగ్జరీ కారు వచ్చిందంటే కారణం శుక్రుడే. ఒక మంచి వజ్రాలు, వైడూర్యం, బంగారు ఆభరణం ధరించామంటే కారణం శుక్రుడే. మరి విశాలమైనటువంటి పంట పొలాలన్నీ కూడాను మన చేతికి రిజిస్ట్రేషన్ అవుతున్నాయంటే కారణం శుక్రుడే. ఇంత విశేషమైనటువంటి శుక్రాచార్యుని కటాక్షం మనం పొందాలి అంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, స్త్రీలను గౌరవించేటువంటి చోటనే ఈ శుక్రుడు కటాక్షిస్తాడు. కాబట్టి ఎక్కడైతే స్త్రీ ఏడుస్తుందో అక్కడ ఇవేవి ఉండవు, ఒక ఉద్యోగాలు ఉండవు, సుఖము శాంతము ఏమి ఉండదు. కాబట్టి ప్రతి ఇంటిలో కూడాను ప్రతివారు కూడాను పుట్టిన బిడ్డనే లక్ష్మీదేవిగా మనం భావించాలి. ఇదండి ఈరోజు శుక్రవారం యొక్క విశేషం. మరి ఇక రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు వ్యాపారులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. విద్యార్థులకు మంచి లాభాలు, ఫలితాలు ఉంటాయి. మరి ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు ఏదైతే రుచిని చూడాలనుకుంటున్నారో ఆ రుచిని చూస్తారు. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష రూక్ష విదాహిన ఆరు రుచులతో కూడిన మంచి రాజభోజనాన్ని ఈ వృషభ రాశి వారు ఈరోజు చూస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు అనుకున్నటువంటి విధంగా రచనలు చేయడంలో ముందుంటారు. పత్రికా ప్రకటన చేసేటువంటి వారు, అదేవిధంగా పాత్రికేయులు, న్యాయవాదులు వీళ్ళందరూ కూడాను మంచి ఒక ఆలోచనతో కూడినటువంటి నిర్ణయం తీసుకుంటారు. వారికి అది జీవితంలో ఒక మలుపు తిరిగేటువంటి విధంగా ఉంటుంది. ఈరోజు మిథున రాశి వారికి అన్నింటా విజయం వరిస్తుంది. శక్తికి మించినటువంటి పనుల మీద వేసుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు అతిథుల రాకతో ఇల్లంతా సందడిగా మారిపోతుంది. మీరు మహోన్నతమైనటువంటి వ్యక్తులతో ఈరోజు పరిచయాలు ఏర్పాటు చేసుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. జయము, విజయము, సుఖము అన్నీ కూడా ఈరోజు పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు అన్నింటా విజయాలను పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు అనుకున్నటువంటి విధంగా క్రయ విక్రయాలలో లాభాన్ని పొందుతారు. వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా అందుతాయి ఈ యొక్క తులారాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా వ్యాపారుల లాభాలను పొందుతారు. విజయం వరిస్తుంది. తదుపరి ధనురాశి. ధనురాశి విద్యార్థుల యొక్క శ్రమ ఈరోజు ఫలిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారి వ్యాపారులకు మరిన్ని లాభాలు ఉంటాయి. ఈరోజు రెట్టింపు ఆలోచనతో మంచి శ్రమిస్తారు ఈ మకర రాశి వారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు నూతన వస్త్రాల మీద ఆలోచనతో, వస్త్రధారణ మీద మక్కువతో, కోరినటువంటి రంగుతో ధరించాలనేటువంటి విధంగా షాపింగ్ చేస్తారు ఈరోజు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి సమయానికి అన్ని అనుకున్నటువంటి విధంగా అన్ని పనులలో సక్సెస్ అవుతారు. విజయం మిమ్మల్ని వరిస్తుంది. జయంగా ఉంటారు, విజయంగా ఉంటారు, అన్నింటా శుభాన్ని పొందుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.